Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పొలిటికల్ పంచెస్లో ప్రచారంలో దూసుకుపోతున్న వైసీపీ నిన్న జరిగిన మన ఊరు మన శివన్న కార్యక్రమంలో తాళ్ళూరు మండలం గంగవరంలో విశేష ఆదరణ లభించింది. రోడ్లు పట్టలేని విధంగా జనసంద్రమై జన సునామీని సృష్టిస్తున్న బూచేపల్లి. బూచేపల్లికి ఎదురు లేదంటున్న నాయకులు, బూచేపల్లికి సరైన ధీటు, సరైన నాయకుడు లేని వైనం. దర్శిలో ఇంకా ట్రెండ్ అవుతున్నటువంటి న్యూస్ ఒకటి ఉంది, అదే టీడీపీ క్యాండిడేట్ స్పష్టంగా తెలియలేకపోవడం. ఎవరిని ఎవరిని తీసుకోవాలి, ఎవరిని రిజెక్ట్ చేయాలనే పనిలో పడినటువంటి టీడీపీ అధిష్టానం. ఎక్కువ శాతం సిద్ధా వైపే మొగ్గు చూపుతున్న అధిష్టానం. సిద్ధా మాత్రమే దర్శిలో గట్టి పోటీ ఇవ్వగలడు అని కార్యకర్తలు అధిష్టానానికి తెలియజేశారు. అదేవిధంగా అదే పద్ధతిలో అధిష్టానం కూడా నిర్ణయం తీసుకునే యోచనలో ఉంది. మ్యాక్సిమం ఇంకొన్ని గంటలు లేదా ఈరోజు రేపు ఈ రెండు రోజుల్లో దర్శి టీడీపీ అభ్యర్థి ఖరారయ్యే పరిస్థితి ఉంది. దర్శిలో టీడీపీ అభ్యర్థి ప్రకటించేదాకా దర్శిలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు గుట్టల గుట్టలుగా ఉన్న కాడ చెప్పుకునే మాట అభ్యర్థి ఎవరు వస్తారు ఎవరు వస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి ఐదుగురు ఆరుగురు పేర్లు వినిపిస్తున్నాయి. వీటిల్లో ఒకరు సెలెక్ట్ అవుతారా? అధిష్టానం అనుకుంటున్నట్టు సిద్ధానే రంగంలోకి దించుతారా? సిద్ధాని రంగంలోకి దించితే పోరు రసవత్తరంగా మారే యోచన. సిద్ధాని రంగంలోకి దించితే పోరు రసవత్తరంగా మారుతుంది అంటున్న ప్రజానికం. కానీ టీడీపీ అభ్యర్థి మట్టుకు ఇంకా స్పష్టత లేదు. స్పష్టత వచ్చిన తర్వాత నాయకుడు వైఎస్సిపి అభ్యర్థిని ఢీ కొట్టగలడా, ఢీ కొట్టలేక డీలా పడతాడా అనేది వేచి చూడాల్సిందే. కాదు, సూర్యుడు తన ప్రతాపాన్ని చూపిస్తానే ఉన్నాడు. ఈ ప్రతాపం తట్టుకోలేక ఉన్న ప్రజలు నలుగురు చేరి ఏదో ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకునే కబుర్లు అయితే ఇవే. అంతేకాకుండా పొలిటికల్లో హీట్ పెంచిస్తుంది ఏంటంటే, మన దర్శిలో హీట్ పెంచేది ఇంకా ముఖ్యమైన వార్త ఒకటి ఉంది. మాగుంట వర్గానికి సంబంధించి ఒక కీలకమైన పార్టీ మారి కీలకమైన నేతకి బాధ్యతలు అప్పగించిన వైనం, గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టిన ఆ నాయకుడు.
దర్శిలో ఒక టాపిక్ అయితే హల్చల్ చేస్తూనే ఉంది. ఐవీఆర్ఎస్ ద్వారా ఫోన్స్ పలానా నాయకుడు పలానా నాయకుడు అని గందరగోళం సృష్టిస్తున్నాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో దర్శికి వచ్చేది సిద్ధ అనే కార్యకర్తలు నోట ఖచ్చితమైన మాట. అంతేకాకుండా సిద్ధాన్ని దగ్గరగా చూసిన నాయకులు కూడా ఇప్పటికీ కూడా సిద్ధానే కన్ఫామ్ అని చెప్తున్న చెబుతున్న విశ్వసనీయ వర్గాలు. దర్శికి సిద్ధానే గట్టి పోటీ ఇస్తాడు అంటున్న కార్యకర్తలు, దర్శికి సిద్ధ మాత్రమే అంటున్న కార్యకర్తలు. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈరోజు లేదా రేపు ఖచ్చితంగా దీనికి ఎండ్ కార్డు పడే సూచన.